Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. మంత్రి రోజా గారి పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మీరే చూడండి. ఇక విషయంలోకి వచ్చేసరికి ఏదైతే ఎన్నికల సమయం దగ్గర పడతా ఉందో ఈ నేపథ్యంలో వైసీపీ అధిష్టానం అనేక రకాలైన ప్రణాళికలు రచించుకుంటూ ఉంటుంది. ముఖ్యంగా ఏదైతే సిట్టింగ్ ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వీళ్ళకి స్థానభ్రంశం కలిగించాలని భావిస్తూ ఉంది. అదేంటి అంటే వ్యతిరేకత ఉన్నది అని చెప్పేసి. సో అయితే ఇప్పుడు ఈ లిస్టులో మంత్రి రోజా గారు కూడా ఉన్నట్లుగా సమాచారం. ఆఫ్కోర్స్ ఉంటే ఉండవచ్చు, లేకపోతే అసలు ఈసారి టికెట్ కేటాయించరో ఏమో అని చెప్పేసి ఇప్పుడు కాదు, గత సంవత్సరం నుంచి కూడా అనేక రకాలైన వార్తలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తన సొంత జిల్లాలో కొంతమంది వైసీపీలోని పెద్దలు కూడా సహకరించట్లేదని చెప్పేసి అనేక రకాలుగా ఆవిడ మదన పడతా ఉండటం, ఇబ్బందులు పడతా ఉండటం, ఈ నేపథ్యంలో చాలా ఆడియో లీకులు కూడా వచ్చినాయి. ఇప్పుడు అదే పందాలో మరొక కొత్త ఆడియో క్లిప్ కూడా బయటకు వచ్చింది. ఇంతకీ అసలు దాని గురించి మాట్లాడుకునే ముందుగా ఆ ఆడియో క్లిప్లో రోజా గారు ఏమన్నారో ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తాను.
ఇలాంటి సమయంలో మినిస్టర్ అయిన నన్ను కాన్స్టిట్యున్సీలో వీక్ చేసే విధంగా, తెలుగుదేశం జనసేన వాళ్ళు నవ్వుకునే విధంగా, ఆ పార్టీకి సపోర్ట్ అవుతూ నాకు నష్టం జరిగే విధంగా మన పార్టీని దిగజారుస్తూ వీళ్ళు భూమి పూజ చేయడం ఎంతవరకు కరెక్ట్? మీరంతా ఆలోచించాలి. ఇలాంటి వాళ్ళు కంటిన్యూ అయితే మేము రాజకీయాలు చేయడం చాలా కష్టం. మేము ప్రాణాలు పెట్టి పార్టీ
ఇంకొకసారి ఒక నిమిషం ఇది వినండి, చెప్తాను.
పనిచేస్తుంటే ఎవ్రీ డే మెంటల్ టెన్షన్ పెడుతూ అన్ని రకాలుగా మాకు నష్టం, పార్టీకి నష్టం జరుగుతుంటే వీళ్ళు పార్టీ నాయకులు అని చెప్పి ఎంకరేజ్ చేయటం కూడా బాధేస్తుంది. ఇలాంటి సమయంలో మినిస్టర్ అయిన నన్ను కాన్స్టిట్యున్సీలో వీక్ చేసే విధంగా, తెలుగుదేశం జనసేన వాళ్ళు నవ్వుకునే విధంగా, ఆ పార్టీకి సపోర్ట్ అవుతూ నాకు నష్టం జరిగే విధంగా మన పార్టీని దిగజారుస్తూ వీళ్ళు భూమి పూజ చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఇక్కడ వరకు ముందు మాట్లాడుకుందాం. మంత్రి గారు ఈవిడికి నష్టం జరిగేలాగా, తన నియోజకవర్గంలో వీక్ చేసేలాగా, ఏది తెలుగుదేశం జనసేన పార్టీ వాళ్ళు నవ్వుకునేలాగా ఇట్లా సొంత పార్టీలో కొంతమంది భూమి పూజ చేశారంట. అసలు అలా చేయటం ఎంతవరకు సమంజసం? అందరూ నవ్వుకునేలాగా, ఈవిడికి నష్టం జరిగించేలాగా ఎవరైనా నష్టం చేయాలని కూడా చేయగలుగుతారా? ముందుగా ఆ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక నిజంగా ప్రజాసేవ చేసి ప్రజలందరికీ అందుబాటులో ఉండి ప్రతి ఒక్క సమస్యని పరిష్కరిస్తే ఎవరు ఎన్ని కుట్రలు చేసినా వాళ్ళ విజయాన్ని ఆపలేరు. ఫస్ట్ పాయింట్, ఏ పార్టీ అయినా సరే. ఉదాహరణకి కొడాలి నాని గారు 2004లో ఎలా గెలిచారు ఎదురుగాల్లో, అదేవిధంగా ధూళిపాళ నరేంద్ర గారు ఎలా గెలిచారు ఎదురుగాల్లో. సో అట్లా మనం లెక్కేసుకోవాలి. క్యాండిడేట్ మీద గుడ్ will ఉంటే ఏ పార్టీ అయినా సరే క్యాండిడేట్ని బట్టి ఓటేస్తారు. సో ఇక్కడ ఈవిడికి వ్యతిరేకంగా ఉండేలాగా, ఈవిడిని నష్టపరిచేలాగా, జనసేన తెలుగుదేశం పార్టీ వాళ్ళు నవ్వుకునేలాగా సొంత పార్టీలోని వాళ్ళే చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ రోజా గారు కూడా కొంచెం పరిశీలన చేసుకోవాలి, ఆత్మ పరిశీలన అంటారు చూశారు. రాజకీయాల్లోకి వచ్చాము అనగానే ఉదాహరణకు వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కోసం నేను ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారే నాకు ప్రాణం చెప్పుకుంటే చెప్పుకోవచ్చు, తప్పేం లేదు. వాళ్ళ నాయకుడి కోసం వాళ్ళు ఏదైనా భజన చేసుకోవచ్చు, గొప్పలుగా పొగుడుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ప్రత్యర్థి పార్టీ వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు పాలసీల మీద మాట్లాడితే బాగుంటుంది. వ్యక్తిగతంగా మాట్లాడితే ఏమవుతుందంటే ఇది ఇట్లాంటి పరిస్థితి ఎదురవుతుంది. ఇదే రోజా గారు గతంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర పనిచేశారుగా, మరి అప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి తెలీదా? ఇట్లాంటివన్నీ కూడా ఆవిడని తిరిగి ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఈవిడ అప్పుడేమో చంద్రబాబు నాయుడు గారు సూపరు, ఆ టైంలో రాజశేఖర రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఈవిడ ఇప్పుడు సైడ్ మార్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు యాంటీ అయిపోయారు, జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ అయిపోయారు. సో ఇవాళ అన్నీ ఎవరు మర్చిపోరు కదా. సో రోజా గారికి ఏంటంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది, పాపం ఆవిడ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ కంటిన్యూషన్ ఇంకొక మాట కూడా ఉంది, అది కూడా విన్న తర్వాత మాట్లాడుకుందాం.
మీరంతా ఆలోచించాలి. ఇలాంటి వాళ్ళు కంటిన్యూ అయితే మేము రాజకీయాలు చేయడం చాలా కష్టం.
ఇలాంటి వాళ్ళు కంటిన్యూ అయితే మేము రాజకీయాలు చేయటం చాలా కష్టమట. సో కొంత ఇబ్బంది ఉంటుంది ఖచ్చితంగా, ఎందుకంటే పార్టీ డ్యామేజ్ అవుతుంది, అదేవిధంగా లోకల్గా ఉన్న క్యాండిడేట్ కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు ఉంటే రాజకీయాల్లో మేము చేయాలంటే కష్టం. బాగానే ఉంది. దీని తర్వాత చూడండి,
ప్రాణాలు పెట్టి పార్టీ కోసం పనిచేస్తుంటే
ఇది ప్రాణాలు పెట్టి పార్టీ కోసం పనిచేస్తున్నారంట. ఇది చాలా కీలకమైన పాయింట్. ప్రాణాలు పెట్టి పార్టీ కోసం పనిచేయడం ఏంటో నాకు అర్థం కావట్లా. ఇప్పుడు మామూలుగా మన ప్రాణాలు అడ్డం పెట్టి దేశం కోసము దేశం కాపాడుకోవడం యుద్ధం వచ్చినప్పుడు చేస్తాం. లేదు ప్రాణాలు కాపాడుకుంటూ చేస్తున్నామంటే రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు పోరాటం చేస్తుంటే, ఇప్పుడు ఉదాహరణకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ ప్రాణాలను అడ్డం పెట్టి మరీ పోరాడుతున్నారు అధికార వైసీపీ పట్ల. ఈవిడ ఒక మంత్రి గారు అయ్యండి ప్రాణాలను అడ్డం పెట్టుకొని పోరాటం చేస్తుంటే అని చెప్పేసి అన్నది నాకు ఆశ్చర్యానికి గురి చేసింది.
ఎవ్రీ డే మెంటల్ టెన్షన్ పెడుతూ అన్ని రకాలుగా మాకు నష్టం, పార్టీకి నష్టం జరుగుతుంటే వీళ్ళు పార్టీ నాయకులు అని చెప్పి ఎంకరేజ్ చేయటం కూడా బాధేస్తుంది. ఇలాంటి
అదంట ఎవ్రీడే మెంటల్ టెన్షన్ పెడుతున్నారంట. ఎవ్రీడే మెంటల్ టెన్షన్ పెడతానికి ఏముంటుంది? వీళ్ళు పడుతున్నారేమో బహుశా మెంటల్ టెన్షన్, నాకు తెలిసి. టికెట్ వస్తుందా రాదా అని ఒకటి, అసలు పార్టీ గెలుస్తుందా గెలవదా, పార్టీకి చూస్తే ఎదురుగాలి వస్తుంది, ఓ పక్కన సర్వేలు చూస్తుంటే ఎలా ఉంది, వీటన్నిటికి తోడు పవన్ కళ్యాణ్ గారు ఉన్న సాట ఉండడు, ఆయన వెళ్ళిపోయిన చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకున్నారు. సో ఈ సమయంలో ఏం చేయాలి? మామూలుగానే విడివిడికి వస్తే ఇప్పుడున్న పరిస్థితి కష్టం, దానితో ఇప్పుడు వాళ్ళిద్దరు తోడైతే అధికారంలోకి రావడం చాలా కష్టం, అసలు ఇంపాసిబుల్. ఇటువంటి పరిస్థితుల్లో చాలా మెంటల్ టెన్షన్లు ఉంటే మరలా దానికి తోడు ఈ సొంత ఇంట్లోనే ఇంటి పోరు, అదే సొంత ఇంట్లోనే పోరు అనమాట, అంతర్గత పోరు.
ఈ అంతర్గత పోరులో మరలా ఇక్కడ వారి మీద వీరి మీద వీరి మీద వారి మీద ఈ విధంగా పోరాటాలు చేసుకుంటూ ఉంటే ఏంటి మన పరిస్థితి అనే బాధ, ఆందోళన ఖచ్చితంగా ఇవాళ ఈ మహిళా నాయకురాలనే కాదు ఎవరికైనా కానీ ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు వాళ్ళందరూ కూడా వాళ్ళ పరిస్థితులు ఎట్లా ఉన్నాయో. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు అదే కోవలోకి రోజా గారు కూడా వచ్చారు. ఒకసారి గమనించుకోండి, రాజకీయ నాయకులు ఎవరైనా ఏ పార్టీల వాళ్ళైనా మనకి ఒకసారి పదవి వచ్చినప్పుడు ఆ పదవికి న్యాయం చేసేలాగా ప్రజలందరికీ సమస్యలు పరిష్కరించాలి ఒకటి. అంతేగాని ప్రతిపక్షాలను టార్గెట్ చేసి ఆ నాయకుల్ని వ్యక్తిత్వ హననం చేస్తే చివరికి ఎవరికైనా సరే ఇదిగో ఇట్లాంటి పరిస్థితులే ఎదురవుతాయి. ఇక ఏం చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితి అయితే కనిపించదు. సో ఓవరాల్గా ఇక్కడ రోజా గారు తన యొక్క ఆవేదన, తన యొక్క ఆందోళనని ఆ ఆడియో లీక్ రూపంలో బయటకైతే వచ్చింది. మరి అది ఎవరు లీక్ చేశారో ఏమో కానీ మొత్తం మీద ఇప్పుడు రోజా గారి పరిస్థితి అయితే చాలా దయనీయంగా ఉన్నట్లుగా ఆవిడ బాధనైతే స్పష్టం చేశారు. అక్కడ ఒక భూమి పూజ చేయటం ఏంటి, అట్లాంటి నాయకులను ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు, అలా ఎంకరేజ్ చేస్తే చివరికి ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా నవ్వుకుంటా మమ్మల్ని హేళన చేస్తాయని చెప్పేసి తన బాధనైతే చెప్పారు. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రోజా గారి పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మీరే చూడండి అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.